రావణాసురుడు శివుడి దగ్గర తీసుకున్న ఆత్మలింగం ఇప్పుడెక్కడుందో తెలుసా? రావణాసురుడి కఠోర తపస్సుకు మెచ్చిన పరమశివుడు ఎన్నో మహిమల గల ఆత్మలింగాన్ని రావణాసురుడికిస్తూ, ఏ కారణంగా అయినా ఆత్మలింగాన్ని భూమి మీద పెట్టినట్లయితే అక్కడి నుండి ఆత్మలింగాన్ని కదపడం అసంభవం, కనుక జాగ్రత్తగా తీసుకువెళ్ళమని రావణుడికి చెప్తాడు. రావణాసురుడు దాన్ని తీసుకుని తిరిగి లంకకు బయలుదేరుతాడు. ఆత్మలింగాన్ని రావణాసురుడు దుర్వినియోగం చేస్తాడని శ్రీ మహావిష్ణువు మార్గమధ్యంలో సాయంత్రం అయినట్టు మాయ చేసి రావణుణ్ణి భ్రమలో పెడతాడు. రావణుడు బ్రాహ్మణుడు కాబట్టి సాయంత్రం పూట స్నానం ఆచరించి పూజ జరపాలి. అందువలన రావణుడు ఆత్మలింగాన్ని పక్కనే గోవులు కాచుకుంటున్న ఒక పిల్లవాడికిస్తాడు. అలాగే నేను వచ్చే వరకు ఎటువంటి పరిస్థితిలోనూ దీన్ని కింద పెట్టకుండా చూసుకోమని పిల్లవాడికి చెప్తాడు. దానికి ఆ పిల్లవాడు, నిన్ను నేను మూడు సార్లు మాత్రమే పిలుస్తాను, అయినా కూడా నువ్వు రాకపోతే దీన్ని ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతాను అని చెప్తాడు. సరిగ్గా రావణుడు పూజ మధ్యలో ఉన్నప్పుడు ఆ పిల్లవాడు రావణుణ్ణి మూడు సార్లు పిలుస్తాడు. రావణుడు రాకపోవడంతో పిల్లవాడు ఆత్మలింగాన్ని కింద పెట్టేసి మాయమైపోతాడు. దానికి రావణుడు పిల్లవాడిని పట్టుకోవడానికి ప్రయత్నిస్తాడు. కానీ రావణుడికి ఒక గోవు చెవు మాత్రమే దొరుకుతుంది. అందుకే ఆత్మలింగాన్ని కింద పెట్టిన ప్రదేశాన్ని ఇప్పటికీ గోకర్ణ అని పిలుస్తారు. మరెన్నో వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి.